ప్రజల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని తొలగించడం కక్షపూరిత చర్యగా భావిస్తున్నట్లు మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్ తెలిపారు. మల్కాజ్గిరి చౌరస్తాలో వేసవిలో ప్రజల దాహాన్ని తీర్చేందుకు చలివేంద్రం ఏర్పాటు చేస్తే ఇందిరాగాంధీ విగ్రహానికి అడ్డంగా సాకు చూపిస్తూ కక్షపూరితంగా జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ తొలగించడం పార్టీ కార్యకర్తలాగా కమిషనర్ వ్యవహరిస్తున్నారని జగదీష్ గౌడ్ విమర్శించారు. చౌరస్తాలో ప్రతి ఏడాది సందర్భాన్ని బట్టి వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తామని, విగ్రహానికి అడ్డంగా లేకున్నా కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలతో డీసీ తొలగించడం సిగ్గుచేటని, ప్రజల సౌకర్యార్థం ఏర్పాటు చేసే వాటిని తొలగిస్తే ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. ప్రజాప్రతినిధిగా గెలిచిన ఎమ్మెల్యే ఫ్లెక్సీలను తీసివేసిన తీరు డీసీది ఓ కాంగ్రెస్ నాయకుడిలా ఉందన్నారు. అధికార పార్టీకి వత్తాసుగా ఉంటున్న అధికారి రాబోయే రోజులు బీఆర్ఎస్ పార్టీవేనని గుర్తుంచుకోవాలని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మల్కాజ్గిరి మున్సిపల్ డిప్యూటీ కమిషనర్ రాజు గారు దౌర్జన్యంగా ఇక్కడ ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసిన ఉద్దేశంతో దౌర్జన్యంగా దాన్ని రాత్రోరాత్రి తొలగించడం జరిగింది. చలివేంద్రాన్ని తొలగించడం జరిగింది. ఇది ఎక్కడనే మాకు కూడా అర్థమవుతలేదు. ప్రజల కోసం ఏర్పాటు చేసిన చలివేంద్రము మొట్టమొదటిగా మేము ఎండాకాలం స్టార్ట్ అవుతుంది, చాలా ఘోరమైన పరిస్థితి ఉంటుంది ఈ యొక్క వేసవికాలం అని ఉద్దేశంతో చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తే కాంగ్రెస్ వాళ్ళు కంప్లైంట్ చేసిరట. ఈయన నాకు గత 1.5 డే కింద ఫోన్ చేశారు డీసీ గారు, సార్ అది మన ఇందిరాగాంధీ విగ్రహానికి అడ్డంగా ఉన్నది, కొద్దిగా పక్కకు జరపండి అంటే నేను కూడా అతనికి హామీ ఇచ్చిన. మేము ఎవరికే ఉద్దేశపూర్వకంగా ఎక్కడ కట్టలేదు, కేవలం ప్రజల కోసమే ఇక్కడ చలివేంద్రం. అయినా మీరు చెప్పారు కాబట్టి నాకు ఒక 1.5 day 2 days time ఇవ్వండి, నేను దాన్ని పక్కకు జరుపుతాను చెప్పడం కూడా జరిగింది. నిన్న కాల్ చేయడం, మళ్ళా మొన్న కాల్ చేయడం, నిన్న రాత్రి వచ్చి తీయడం అంటే ఇది ఏంది ఇది? అరే ఆయన నిజంగానే అన్నాడు కదా జరపగల, మళ్ళా అలా చలివేంద్రం ఆన్నే ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా కాంగ్రెస్ వాళ్ళు కంప్లైంట్ చేయడం ఏంటిది, ఆయన చలివేంద్రాన్ని తీపియడం ఏంటిది? అంటే ఈ యొక్క డీసీ గారు కాంగ్రెస్ వాళ్ళకు తొత్తుగా పనిచేస్తూ ఉన్నాడా? అంటే డిప్యూటీ కమిషనర్ అంటే ప్రజల కోసం కాదా, కాంగ్రెస్ వాళ్ళకేనా? మరి కమిషనర్ గారు మీకు కూడా ఒక సూచన ఇస్తున్నా, మీరు మన జిహెచ్ఎంసీ ఆఫీస్, మన సర్కిల్ ఆఫీస్లో మరి కాంగ్రెస్ కండువా వేసుకొని కూర్చోండి. మీ దగ్గర బీజేపీ వాళ్ళు కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ, బీఎస్పీ ఇంకా వేరే పార్టీ వాళ్ళు ఎవరు రారు, మీకు అదే నిమ్మలంగా ఉంటుంది. కాంగ్రెస్ వాళ్ళు వచ్చి కూర్చుంటే చాలు, మా దగ్గర కాంగ్రెస్ వాళ్ళ మాటలే వింటాం, కాంగ్రెస్ వాళ్ళు ఏది చెప్తే చేస్తామని అని ఉద్దేశం ఉన్నది మీకు. ఇది పద్ధతే కాదు. మీరు ప్రజల కోసం పనిచేయరు, పనిచేసే వాళ్ళని అడ్డుకుంటారు. ఇదెక్కడ అన్యాయం అండి? అంటే ఇంత ఇదా దౌర్జన్యమా? అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఎలాంటి ఏం కార్యక్రమాలు చేయొద్దా ప్రజల కోసం?
ప్రజలందరూ ఇలా గమనిస్తూ ఉన్నారు. గత ఈ యొక్క 1.5 ఇయర్ నుండి ఎలాంటి కార్యక్రమాలు ఈ యొక్క కాంగ్రెస్ వాళ్ళు చేపడుతున్నారు బీఆర్ఎస్ మీద ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. మేము కేవలం ఇలా ప్రజలకు తెలవాలి, వాళ్ళ దౌర్జన్యాలు తెలవాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ప్రెస్ మీట్ కూడా స్పాట్ మీద ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి ఎంత దౌర్జన్యంగా మనం అవి తడి తీసి పడేయడము అంటే ప్రజాస్వామ్యంలో ఒక ఎమ్మెల్యే గారు ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచినారు. ఆయనకు కూడా మరి ఆయన ఫోటో పెట్టి మేము ఏర్పాటు చేసుకున్న ఫ్లెక్సీలను ఇట్లా కింద పడేసి తడకలన్నీ అట్లా పడేస్తే ఇది ఎక్కడ అన్యాయం అండి? మరి కాంగ్రెస్ వాళ్ళు ఇది కట్టుకోండి, ఇప్పుడు మా తీసేశారు కదా, కనీసం మీరైనా ప్రజల సౌకర్యార్థం కోసం ప్రజల కోసం నీళ్ళు కావాలి, నీళ్లు మీరన్నా మరి ఇక్కడ ఒక చలివేంద్రం పెట్టుకొని ప్రజలకు ఏర్పాటు చేయండి అని నేను అందరూ ముఖంగా తెలియజేస్తూ ఉన్నా. ఇక్కడ కావాల్సింది పేద ప్రజలు, అది ఎవరైనా కానీ. ఇప్పుడు ఇది ఒక చౌరస్తా, ఎంతోమంది కొన్ని వేల మంది ఇక్కడ నుండి మల్కేట్ చౌరస్తా అంటే వేల మంది ఇక్కడ నుండి పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. దారితి తీర్చడానికి మేము పెట్టినాము. ఎంతోమంది వచ్చి నీళ్ళు కూడా తీసుకొని పోతూ ఉంటారు ఇక్కడ నుండి. కానీ ఈ యొక్క దీన్ని మాత్రం చాలా కఠినంగా మేమైతే చెప్తా ఉన్నాం కదా, చాలా బాధపడతా ఉన్నాం. ప్రజలకు ఏర్పాటు చేసిన ఈ యొక్క చలివేంద్రాన్ని తీసేయడం అనేది మాత్రం ఇది కాంగ్రెస్ వాళ్ళకి చెల్తుందని ఈ యొక్క నేను పత్రికా సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.